Hi friends, welcome back to our channel. Andhra Pradesh ప్రభుత్వం రాజధాని అమరావతిలో పనులపై ఫోకస్ పెట్టింది. రాజధానిలో పనులకు సంబంధించి ఒక్కొక్కటిగా టెండర్లను ఆహ్వానిస్తుంది. తాజాగా అమరావతి కోసం భూములు ఇచ్చిన రైతులకు కేటాయించిన రిటర్నబుల్ ప్లాట్లలో సౌకర్యాల కోసం బిడ్లను ఆహ్వానించింది. రిటర్నబుల్ ప్లాట్లలో మౌలిక వసతుల కోసం ఈ నిధుల్ని సిఆర్డీఏ కేటాయిస్తుంది. రైతులకు ఇటీవల లాటరీ పద్ధతిలో రిటర్నబుల్ ప్లాట్లు కేటాయించిన సంగతి తెలిసిందే. ఆ రిటర్నబుల్ ప్లాట్ల వివరాలేంటో తెలుసుకునే ముందు ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, అమరావతి రైతులకు ప్రభుత్వం మరో తీపి కబురు చెప్పింది. సిఆర్డీఏ రాజధాని ప్రాంతంలో ప్రపంచ బ్యాంక్, ఏషియా బ్యాంకుల రుణంతో చేపట్టబోయే పనులకు వరుసగా టెండర్లు పిలుస్తుండగా, తాజాగా మరో 3 పనులకు సంబంధించిన టెండర్లను కూడా ఆహ్వానించారు. అమరావతిలోని 3 జోన్లలో 6,595.50 కోట్లతో ఎల్పిఎస్ లేఅవుట్లలో కనీస వసతుల కల్పన కోసం కాంట్రాక్టర్ల నుండి బిడ్లను ఆహ్వానించారు. టెండర్ల దాఖలుకు ఫిబ్రవరి 4 వరకు తుది గడువు ఇచ్చారు. అదే రోజు సాయంత్రం 4 గంటలకు తెరవనున్నారు. రాజధాని ప్రాంతంలోని జోన్ 10లో ఉన్న మందడం, నవులూరు, ఐనవోలు, కృష్ణాయపాలెం, గురుగల్లులో విద్యుత్తు, త్రాగునీరు, గ్రీనరీ డెవలప్మెంట్, ఇంటర్నల్ వైర్ల కోసం డక్టుల నిర్మాణం వంటి వసతుల కల్పన కోసం 1,487.50 కోట్లు వెచ్చిస్తారు. అంతేకాదు, జోన్ 12 పరిధిలోని నిడమర్రు, కురుగల్లు, నవులూరులో 2,949 కోట్లు, జోన్ 12A పరిధిలోని నిడమర్రు, కురగల్లులో 2,159 కోట్లతో రైతుల రిటర్నబుల్ ప్లాట్లలో మౌలిక వసతులను కల్పించనున్నారు. మరోవైపు సిఆర్డీఏ కీలక ఉద్యోగ ప్రకటన విడుదల చేసింది. వివిధ ప్రభుత్వ శాఖలు, సంస్థల్లో పనిచేస్తున్న ఇంజనీర్లను 3 ఏళ్ల డిప్యుటేషన్ ప్రాతిపదికన తీసుకోనున్నారు. ఈ ఉద్యోగాలకు ఎంటెక్లో ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ చదివిన వారు అర్హులు. ఎస్ఈ, ఈఈ, డిఈ, ఏఈ పోస్టులను భర్తీ చేస్తారు. ఫిబ్రవరి 1లోగా అర్హులు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు అధికారులు. అమరావతికి భూములు ఇచ్చిన రైతులకు సిఆర్డీఏ రిటర్నబుల్ ప్లాట్లు అందజేస్తుంది. ఈ లాటరీ నిర్వహించి సిఆర్డీఏ అధికారులు ఈ ప్లాట్లను కేటాయిస్తారు. రైతులకు ఆన్లైన్ ర్యాండమ్ సిస్టమ్ ద్వారా నివాస, కమర్షియల్ ప్లాట్లకు లాటరీ ఉంటుంది. ఈ లాటరీలో ప్లాట్లు పొందిన రైతులకు ఎక్కడ కేటాయించారో తెలిపేందుకు అవసరమైన సిబ్బందిని కూడా సిఆర్డీఏ నియమించింది. ఇలా రిటర్నబుల్ ప్లాట్లు పొందిన రైతులకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ కోసం అమరావతిలోని ప్రభుత్వం 9 రిజిస్ట్రేషన్ కేంద్రాలను ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. సో చూసారు కదా ఫ్రెండ్స్, కూటమి ప్రభుత్వం అమరావతిని రాజధానిగా డెవలప్ చేయడానికి రైతుల వద్ద నుండి భూమిని సేకరించి ఆ భూమి ఇచ్చిన రైతుల కోసం ఈ లాటరీ పద్ధతిలో రిటర్నబుల్ ప్లాట్లు ఇవ్వడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలానే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి.